ఏం కాదు.
ఇది మనం ఫైల్ ఈరోజు chittoor పంపిస్తాం సార్. chittoor వాళ్ళకి దీని మీద స్టే కావాలి. అదే కింద రండి.
పేరు అన్నామలై, chittoor జిల్లా ఎఫ్టీ అధ్యక్షుడిని. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఫీల్డ్ అసిస్టెంట్లుగా గత పదిహేడు సంవత్సరాలుగా కూలీలకు పని కల్పిస్తూ గౌరవ వేతనంతో పనిచేస్తున్నాము. గ్రామ స్థాయిలో ప్రభుత్వ కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పుడల్లా మమ్మల్ని అక్రమంగా తొలగించడం జరుగుతున్నది. ఇట్లాంటి సమస్యను అరికట్టాలనేసి, మాకు న్యాయం జరగాలనేసి, న్యాయం చేయాలనేసి కలెక్టర్ గారిని కలవడం కలవడానికి వచ్చినాము. మాకు ఉద్యోగ భద్రత కల్పించి, గౌరవ వేతనం పెంచి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాము.
ఏం హామీ ఇచ్చినారు?
కనీసం ఇప్పుడు వస్తున్న జీతం వచ్చి ఆరు వేల ఐదు వేల ఏడు వందల యాభై రూపాయల జీతంతో గౌరవ వేతనంతో పనిచేస్తున్నాము. కలెక్టర్ గారిని కలవడానికి వెళ్తున్నాము.
మేము వర్క్ చేస్తున్నాము. కానీ గవర్నమెంట్ మారినప్పుడల్లా ఫీల్డ్ అసిస్టెంట్ తొలగించాలనేసి ప్రతి ఒక్క పంచాయతీలో నాయకుల ద్వారా ప్రజలు ఎక్కువ అవుతుంది, రిజైన్ చేయాలనేసి ఎక్కువ ఒత్తిడి ఎక్కువ ఒత్తిడి తెస్తున్నారు. కాబట్టి మాకు గవర్నమెంట్ మేము గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలనేసి మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లాలనేసి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చాము. కాబట్టి మాకు ఇస్తున్న వేతనాన్ని పెంచి మాకు ఇస్తున్న శాలరీస్ని కూడా మాకు పెంచేవాలనేసి మాకు ఉద్యోగ ఉద్యోగ భద్రత కల్పించాలి. ఇదివరకు మాకు ఐదు వేల ఏడు వందల యాభై నాలుగు రూపాయలు మాత్రమే జీతం ఇస్తున్నారు. కానీ మాకు ఇరవై వేలు ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. మేము చదువుకు మేము మినిమం డిగ్రీ మేము పదిహేడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. డిగ్రీ ఎంకామ్ బీకామ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఫీల్డ్ అసిస్టెంట్గా. కానీ మాకు జీతం సరిపోవడం లేదు. కానీ తొలగించాలనేసి ఎక్కువ ఒత్తిడి తెస్తున్న కారణంగా కలెక్టర్ దగ్గరికి రావాలనేసి మేము కోరుకుని కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చాము ఈరోజు. దీనికి దీనిని వెంటనే పరిష్కరించాలని కోరుకుంటున్నాం.